మలయాళంలో విజయవంతమైన heist thriller Kolla Telugu dubbing version ETV Win ఓటీటీలో జూన్ 19న విడుదలవుతోంది. రజిషా విజయన్ మరియు ప్రియా ప్రకాష్ వారియర్ ప్రధాన పాత్రల్లో నటించిన ఈ సినిమా మలయాళ హీస్ట్ థ్రిల్లర్ చిత్రం కొల్లా 2023 జూన్లో థియేటర్లలో రిలీజైంది. రజిషా విజయన్, ప్రియా ప్రకాష్ వారియర్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ మూవీకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ మూవీకి సూరజ్ వర్మ దర్శకత్వం వహించారు. ఈ కొల్లా మూవీ తెలుగు వెర్షన్ ఇప్పుడు అందుబాటులోకి వస్తోంది. కొల్లా సినిమా తెలుగు డబ్బింగ్లో జూన్ 19వ తేదీన ఈటీవీ విన్ ఓటీటీలో స్ట్రీమింగ్కు రానుంది. ఈ విషయాన్ని ఈటీవీ విన్ నేడు రివీల్ చేసింది. కొల్లా చిత్రం మలయాళంలో 2023 జూన్ 9న థియేటర్లలో విడుదలైంది. ఇప్పుడు రెండేళ్ల తర్వాత ఈ మూవీ తెలుగు డబ్బింగ్లో వస్తోంది. ఈ movie Telugu version ETV Win OTT June 19న entry ఇవ్వనుంది. కొల్లా మూవీని దొంగతనం చుట్టూ సాగే హీస్ట్ మూవీగా తెరకెక్కించారు దర్శకుడు సూరజ్ వర్మ. బ్యాంకులో చోరీ చేసేందుకు ఇద్దరు అమ్మాయి వేసే ప్లాన్ల చుట్టూ ఈ మూవీ సాగుతుంది. ట్విస్టులతో, థ్రిల్లింగ్ ఎలిమెంట్లతో ఈ చిత్రం ఉంటుంది. ఈ మూవీలో ప్రియా ప్రకాష్ వారియర్, రజిషా విజయన్తో పాటు వినయ్ ఫోర్ట్, కొల్లం సుధీ, జోర్డి పూంజర్ కీలక పాత్రలు పోషించారు. కొల్లా సినిమాను రాజీష్ ప్రొడక్షన్స్, రవి మాథ్యూ ప్రొడక్షన్స్ పతాకాలపై రాజీష్ కేవీ ప్రొడ్యూస్ చేశారు. ఈ మూవీకి షాన్ రహమాన్ సంగీతం అందించారు. రాజ్వేల్ మోహన్ సినిమాటోగ్రఫీ చేయగా, అర్జు బెన్ ఎడిటర్గా వ్యవహరించారు. యానీ, శిల్ప ఓ బ్యూటీ పార్లర్ పెట్టాలని అనుకుంటారు. ఓ కోఆపరేటివ్ బ్యాంక్ వద్దే పార్లర్ మొదలుపెట్టాలని ప్రయత్నిస్తారు. ఇందుకోసం ఆ ప్రాంతానికి మారతారు. అయితే, వారు పార్లర్ పెట్టాలనే ముసుగులో బ్యాంకులో చోరీకి ప్లాన్ చేస్తారు. మరో ఇద్దరితో కలిసి బ్యాంకులో దోపిడీ చేస్తారు యానీ, శిల్ప. ఈ చోరీ కేసును పోలీసులు తీవ్రంగా విచారిస్తుంటారు. డబ్బు, బంగారు ఆభరణాలను ఓ వ్యక్తి సాయంతో యానీ, శిల్ప దాచేస్తారు. ఏమీ తెలియనట్టు అదే ప్రాంతంలో ఉంటారు. ఎవరో చోరీ చేశారని పోలీసులను నమ్మిస్తుంటారు. ఈ క్రమంలో ఓ ట్విస్ట్ ఎదురవుతుంది. యానీ, శిల్ప చేసిన చోరీ పోలీసులకు తెలుస్తుందా? ఆ డబ్బు విషయంలో ఎదురైన సవాళ్లు ఏంటి? దర్యాప్తులో ఎలాంటి విషయాలు రివీలయ్యాయి? చివరికి ఏమవుతుందనేవి కొల్లా సినిమాలో ఉంటాయి. మొత్తం మీద కొల్లా సినిమా ఓటీటీలో విడుదల కావడం తెలుగు ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తుంది. థ్రిల్లింగ్ కథాంశం మరియు నటనతో ఆకట్టుకునే ఈ చిత్రాన్ని తప్పకుండా చూడండి.